Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Dambar Road Bit Red Soil ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Madgul Mandal, Ibrahimpatnam division, Ranga Reddy district వస్తుందన్నమాట. మనకు ఇది వచ్చేసి crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడీలు కానీ ఫెన్సింగ్ కానీ ఏం వేయలేదు, ఎందుకంటే ఇది రైతు దగ్గర ఉంది కాబట్టి రైతు అనేది అవన్నీ పెట్టలేదు. బోర్ కూడా వేయలేదు. బోర్ వేసుకున్నా కూడా మీకు వాటర్ అనేది పడుతుంది. అలాగే మనకు డాంబర్ రోడ్ ఫేసింగ్ చూసుకుంటే డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి దాదాపు ఒక ఎకరానికి నూట ఎనభై ఫీట్లు రోడ్ ఫేసింగ్ వస్తుంది. హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి డెబ్బై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి యాభై రెండు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పెట్టుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్లో, రిలేటివ్స్లో ఎవరైనా అగ్రికల్చర్ ల్యాండ్స్ గురించి కానీ, ఓపెన్ ప్లాట్ల గురించి కానీ, హౌజెస్ గురించి ఏదైనా రిలేటెడ్ సంబంధించిన రిలేటెడ్ చూస్తున్నట్లయితే మన నెంబర్ షేర్ చేయండి. మన నెంబర్ షేర్ చేస్తే వాళ్ళు మనకు కాంటాక్ట్ అవుతారు. వాళ్ళకు ఎక్కడ కావాలన్నా మనము ల్యాండ్ చూసి పెడతాం ఫ్రెండ్స్. ఓకేనా? Thank you thank you for watching this video friends.